హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైజెస్ చూసినట్లయితే, పాస్ట్ 24 అవర్స్ ప్రైజెస్తో పోలిస్తే బిట్కాయిన్ని మినహాయిస్తే మిగిలిన కాయిన్స్ అన్నీ నెగటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. వాటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక నిన్న స్పాట్ ఈటీఎఫ్ల విషయానికొస్తే, బిట్కాయిన్ స్పాట్ ఈటీఎఫ్లో భారీగా ఇన్ఫ్లోస్ వచ్చాయి. అలాగే బిట్కాయిన్తో పాటు XRP and Solana spot ఈటీఎఫ్లలో కూడా ఇన్ఫ్లోస్ వచ్చాయి. ఇక ఇథీరియం స్పాట్ ఈటీఎఫ్లో మాత్రం నిన్న అవుట్ఫ్లోస్ జరిగాయి. వాటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే ప్రస్తుతం Fear and Greed Index score 22గా చూపిస్తోంది. నిన్నటితో పోలిస్తే 3 పాయింట్స్ తగ్గింది. సో మార్కెట్ ఫియర్ జోన్లో ఉందని, అలాగే ఇన్వెస్టర్లు ప్రస్తుతం పానిక్ మోడ్లో ఉన్నారని దీనర్థం. ఇక ఈరోజున్న ముఖ్య వివరాల్లోకెళ్తే, ఇటీవల రాజ్యసభ ఎంపీ రాఘవ్ చద్దా గారు భారతదేశంలో టోకనైజేషన్ బిల్ తీసుకురావాలని పార్లమెంట్లో ప్రతిపాదించారు. ఇది సామాన్య మధ్యతరగతి ప్రజల ఇన్వెస్ట్మెంట్ శైలిని పూర్తిగా మార్చేయగలదని చెప్పారు. వివరాల్లోకెళ్తే, ప్రస్తుతం రియల్ ఎస్టేట్, హైవేలు లేదా పెద్ద బిల్డింగ్లలో ఇన్వెస్ట్ చేయాలంటే కోట్ల రూపాయలు అవసరం. కానీ ఈ టోకనైజేషన్ బిల్లు ద్వారా అటువంటి భారీ ఆస్తులను చిన్న చిన్న డిజిటల్ టోకెన్స్గా విడగొట్టవచ్చు. దీనినే ఫ్రాక్షనల్ ఓనర్షిప్ అంటారు. అంటే కేవలం 1000 రూపాయలతో కూడా మీరొక పెద్ద ఆఫీస్ టవర్లో లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్లో వాటాను పొందవచ్చనమాట. గతంలో యూపీఐ ఎలాగైతే డిజిటల్ పేమెంట్లను అందరికీ అందుబాటులోకి తెచ్చిందో, అదేవిధంగా ఈ టోకనైజేషన్ బిల్లు యాసెట్స్ ఓనర్షిప్ని కూడా డెమోక్రటైజ్ చేస్తుందని, ప్రస్తుతం బ్యాంక్ సేవింగ్స్ మరియు మ్యూచువల్ ఫండ్స్కే పరిమితమైన మధ్యతరగతి ప్రజలకు ఇదొక హై రిటర్న్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీగా మారుతుందని కూడా ఆయన వివరించారు. అలాగే ఈ టెక్నాలజీని సురక్షితంగా అమలు చేయడానికి ఒక రెగ్యులేటరీ శాండ్బాక్స్ని ఏర్పాటు చేయాలని, దీనివల్ల సింగపూర్ మరియు యుఏఈ వంటి గ్లోబల్ హబ్స్ నుండి గ్లోబల్ క్యాపిటల్ మన దేశానికి వచ్చే అవకాశముందని, అంతేకాదు మన దేశ ఆస్తులు విదేశీ మార్కెట్లలో కాకుండా భారతీయ చట్టాల పరిధిలోనే టోకెనైజ్ అవ్వడం వల్ల మన ఎకనామిక్ సావరినిటీ కూడా పెరుగుతుందని ఆయన సూచించారు. తర్వాత భారతదేశపు ప్రముఖ క్రిప్టో ఎక్స్చేంజ్ అయిన కాయిన్ డీసీఎక్స్లో అమెరికాకు చెందిన కాయిన్ బేస్ మైనారిటీ స్టేక్ను కొనుగోలు చేయడానికి India's Competition Commission of India ఆమోదం తెలిపింది. ఈ డీల్ ద్వారా కాయిన్ డీసీఎక్స్ యొక్క వాల్యుయేషన్ సుమారు $2.45 బిలియన్ కి చేరింది. కాయిన్ డీసీఎక్స్ సీఈఓ సుమిత్ గుప్తా దీనిని ఒక రెగ్యులేటరీ మైల్ స్టోన్గా అభివర్ణించారు. అలాగే ఇది భారత క్రిప్టో ఎకోసిస్టంలో నమ్మకాన్ని పెంచడమే కాకుండా గ్లోబల్ క్యాపిటల్కు మార్గం సుగమం చేస్తుందని చెప్పారు. అయితే దాదాపు 2 ఇయర్స్ తర్వాత భారత్లో యూజర్ రిజిస్ట్రేషన్స్ని మళ్లీ ప్రారంభించిన కాయిన్ బేస్ ప్రస్తుతం క్రిప్టో టు క్రిప్టో ట్రేడ్స్ని మాత్రమే అనుమతిస్తోంది. కాకపోతే 2026 కల్లా రూపీ ఆన్ ర్యాంప్ సదుపాయాన్ని, అంటే నేరుగా రూపాయలతో క్రిప్టో కొనుగోలు చేసే ఫీచర్ని లాంచ్ చేయాలని ప్లాన్ చేస్తోంది. అలాగే విదేశీ వర్చువల్ యాసెట్ సర్వీస్ ప్రొవైడర్స్ భారత మార్కెట్ని ఒక గొప్ప అవకాశంగా చూడడానికి ఈ CCI అప్రూవల్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. తర్వాత మన డిజిటల్ భద్రతను తదుపరి స్థాయికి తీసుకెళ్లే ఒక సరికొత్త టెక్నాలజీని టెదర్ సంస్థ లాంచ్ చేసింది. దాని పేరే పేర్ పాస్. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి peer to peer password manager. ఇది విశేషం.
వివరాల్లోకెళ్తే, సాధారణంగా మనం వాడే క్లౌడ్ బేస్డ్ పాస్వర్డ్ మేనేజర్లు మన వివరాలను క్లౌడ్లో భద్రపరుస్తాయి. కానీ ఎప్పుడైనా ఈ సర్వర్లు హ్యాక్ అయినప్పుడు మన వ్యక్తిగత సమాచారం ఇతరుల చేతుల్లోకి వెళ్లే ప్రమాదం ఉంది కదా. ఇప్పుడు పేర్ పాస్ ఈ సమస్యకు చెక్ పెడుతూ డీసెంట్రలైజ్డ్ సొల్యూషన్ని అందిస్తోంది. ఇందులో మీ క్రెడెన్షియల్స్ అన్నీ మీ సొంత డివైస్లోనే లోకల్గా స్టోర్ అవుతాయి. దీనిలోని P2P architecture వల్ల మీ డివైజ్ల మధ్య డేటా ఎన్క్రిప్టెడ్ సింక్ అవుతుంది. ఎటువంటి సెంట్రలైజ్డ్ సర్వర్లు లేదా ఇంటర్మీడియరీస్ అవసరం ఉండదు. అలాగే ఇది పూర్తిగా ఓపెన్ సోర్స్ యాప్ కాబట్టి ఇది సురక్షితం మరియు నమ్మదగినదని ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. తర్వాత ఫినాన్షియల్ వరల్డ్లో కాయిన్ బేస్ ఒక పెద్ద అడుగు వేసింది. ఏంటంటే, వ్యాపార సంస్థలు తమ సొంత డిజిటల్ కరెన్సీని సృష్టించుకునేలా కస్టమ్ స్టేబుల్ కాయిన్స్ ఫీచర్ని లాంచ్ చేసింది. అంటే ఇకపై బ్రాండ్లు తమ సొంత పేరుతో USDC backed digital డాలర్లను మింట్ చేసుకోవచ్చు. దీనికి అవసరమైన ఇష్యూయెన్స్, కస్టడీ మరియు కంప్లయన్స్ బాధ్యతలను మొత్తం కాయిన్ బేస్ బిజినెస్ ప్లాట్ఫామ్ నిర్వహిస్తుంది. దీనివల్ల కంపెనీలు తమ కస్టమర్లకు రివార్డులివ్వడం లేదా పేమెంట్ స్వీకరించడం మరింత సులభమవుతుంది. అంతేకాకుండా కాయిన్ బేస్లో ఇప్పటికే 100 మిలియన్ కంటే ఎక్కువ యూజర్ వాలెట్లకు ఈ బ్రాండెడ్ కాయిన్లు నేరుగా చేరుతాయి. అలాగే డిజిటల్ ఫినాన్స్ రంగంలో దీన్ని ఒక కొత్త అధ్యాయంగా చూస్తున్నారు ఎక్స్పర్ట్స్. తర్వాత American president Donald Trump family మద్దతు ఉన్న వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే, తమ స్టేబుల్ కాయిన్ అయిన USD1 వాడకాన్ని ప్రపంచవ్యాప్తంగా పెంచడానికి తమ ట్రెజరీ నుండి నిధులను విడుదల చేయాలని ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదన ప్రకారం ట్రెజరీలో ఉన్న 5% నిధులను, అంటే సుమారు $120 మిలియన్ ఉపయోగిస్తారు. ఈ నిధులతో పెద్ద పెద్ద CEFI మరియు DEFI సంస్థలతో స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసుకుని వినియోగదారులకు ప్రోత్సాహకాలివ్వాలని ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే USD1 ఎంతగా అభివృద్ధి చెందితే WLFI ecosystem అంతగా బలపడుతుంది. దీనివల్ల WLFI token హోల్డర్స్కు గవర్నెన్స్లో మరియు నిర్ణయాల్లో మరింత ప్రాధాన్యత కూడా లభిస్తుంది. అంతేకాకుండా ఫ్యూచర్లో యాపిల్ పేతో అనుసంధానమయ్యే క్రిప్టో డెబిట్ కార్డులు వంటి సదుపాయాలను కూడా తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం USD1 market cap సుమారు $2.74 బిలియన్ ఉంది. ఇది ప్రపంచంలోనే ఏడవ అతిపెద్ద స్టేబుల్ కాయిన్. ఇది ఇప్పటికే ఇథీరియం, సొలానా మరియు ట్రాన్ వంటి పలు నెట్వర్కులపై అందుబాటులో ఉంది. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దీనికి సంబంధించిన రిజర్వ్ రిపోర్ట్లు జులై నుండి విడుదల కాకపోవడంపై కొంతమంది ఎక్స్పర్ట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ రోజు నుండి ప్రతిరోజు వార్తలతో పాటు ఇకపై మన ఛానల్లో ఒక స్పెషల్ సెగ్మెంట్ ఉండబోతోంది. అదే క్వశ్చన్ ఆఫ్ the day. మీలో చాలామంది అడిగే సందేహాల నుంచి అందరికీ ఉపయోగపడే ఒక యునీక్ క్వశ్చన్ని పికప్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ని ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఇక ఈరోజు తీసుకున్న క్వశ్చన్ ఏంటంటే, బుల్ రన్ ఎక్స్పెక్ట్ చెయ్యొచ్చా లేక కరెక్షన్ నడుస్తోందా అని. సాధారణంగా బుల్ రన్ మరియు బీర్ మార్కెట్ రాబోతుందా అనేది ఎవరూ కరెక్ట్గా చెప్పలేరు. ఎందుకంటే ఈరోజు ఉన్న సిచ్యువేషన్ రేపుండదు, రేపున్న సిచ్యువేషన్ తర్వాత ఉండదు. కాబట్టి ప్రెజెంట్ నుంచి అట్లీస్ట్ రాబోయే వన్ మంత్లో ఏవైనా ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఉన్నాయా, ఆ ఈవెంట్స్ ద్వారా వచ్చే అవుట్కమ్ వల్ల ఎటువంటి ఇంపాక్ట్ క్రిప్టో మార్కెట్కి ఉండబోతోందో తెలుసుకోవాలి. అది పాజిటివ్ కావచ్చు, నెగటివ్ కావచ్చు.
ఎగ్జాంపుల్కి ఈ రోజే తీసుకుందాం. ఈ రోజు నుంచి నెక్స్ట్ వన్ మంత్లో ఉన్న ఈవెంట్స్ని ఒకసారి పరిశీలిస్తే, ఈ రోజు అర్ధరాత్రి విడుదలయ్యే US CPI data మార్కెట్లో వొలటాలిటీకి దారితీసే అవకాశముంది. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ అంచనాల కంటే ఎక్కువగా ఉంటే రిస్కీ అసెట్స్ భారీగా పడిపోవచ్చు. ఇదే సమయంలో జరిగే సిఈసి క్లోజ్డ్ మీటింగ్ కూడా రెగ్యులేటరీ పరంగా కొత్త అన్సర్టనిటీని తీసుకురావచ్చు. ఇక రేపు బ్యాంక్ ఆఫ్ జపాన్ తీసుకోబోయే ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది గ్లోబల్ మార్కెట్లను షేక్ చేయగలదు. ఎందుకంటే ఒకసారి హిస్టరీని గమనిస్తే దీనివల్ల bitcoin 10 to 20% sharp drop అయిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటికీ మించి వచ్చే జనవరి 15న MSCI గనక తమ ఇండెక్స్ల నుండి డిజిటల్ అసెట్ ట్రెజరీస్ని మినహాయిస్తే దాదాపు $15 బిలియన్ విలువైన ఫోర్స్డ్ సెల్లింగ్ జరిగి క్రిప్టో మార్కెట్పై ఒక భారీ డౌన్వర్డ్ ప్రెషర్ పడే అవకాశముందని ఎక్స్పర్ట్స్ ఇప్పటికే హెచ్చరిస్తూ వస్తున్నారు. ఫైనలీ, వీటన్నిటి రిజల్ట్ వల్ల ఎంత డౌన్వర్డ్ ప్రెషర్ ఉందో, ఒకవేళ అవుట్కమ్ పాజిటివ్గా ఉంటే అప్వర్డ్ ట్రెండ్ కూడా అదే విధంగా ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ఇంపార్టెంట్ ఈవెంట్స్ అన్నీ అయిపోతాయో తర్వాత మనం బుల్ మార్కెట్ గురించి ఆలోచించొచ్చు. కాకపోతే క్రిప్టో ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం ఈసారి పాత 4 year bull cycle pattern కాకుండా రాబోయే బుల్ సైకిల్ అనేది ఎక్స్టెండెడ్ పీరియడ్ ఆఫ్ టైం ఉంటుందని చెప్తున్నారు. దీనికి వారు చెప్పే విశ్లేషణ ఏమంటే, పాస్ట్తో పోల్చుకుంటే ప్రస్తుతం పెద్ద పెద్ద బ్యాంకులు మరియు సంస్థలు క్రిప్టోలో పెట్టుబడులు పెట్టడం, అలాగే ప్రభుత్వాల నుండి క్రిప్టోకు ఇప్పుడిప్పుడే స్పష్టమైన చట్టాలు రావడం, వీటితో పాటు ఇన్వెస్టర్లలో క్రిప్టోపై అవగాహన పెరగడం. అంతేకాకుండా వారు చెప్పే మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, సాధారణంగా బిట్కాయిన్ హాల్వింగ్ జరిగిన ఏడాది తర్వాత మార్కెట్ ఊపందుకుంటుందని. అంటే ఆ లెక్కన 2026 మొదటి నుండి 2026 మధ్యకాలంలో మనం క్రిప్టో భారీ ధరల పెరుగుదలను చూసే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక్కడ మీరొక ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాలి. పైన మనం డిస్కస్ చేసిన ఫోర్ ఈవెంట్స్ అనేవి షెడ్యూల్డ్ ఈవెంట్స్. అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. చివరిగా ఒక విషయం, ఈ సెగ్మెంట్లో రేపు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి క్యాస్పా కాయిన్ గురించి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.